Please subscribe to our YouTube channel.
Like and share this video.
విశ్వే దేవతలు పదమూడు మంది ఉన్నారు. ఈ విశ్వేదేవతలే శ్రాద్ధకర్మ చేసేటప్పుడు మీరు గమనిస్తే పురూరవార్ద్రవ సంయుక్త విశ్వే దేవాః అని చెప్తూ ఉంటాడు మంత్రము బ్రాహ్మణుడు. మనకు శ్రద్ధ ఉండాలి తెలుసుకోవడానికి. అప్పుడు కూడా టైం పెట్టుకొని ఈరోజు తొందరగా కానివ్వండి స్వామి, ఎక్కువ సమయము అంటే పాపం ఆయన ఏం చేస్తాడు, మీరు ముప్పావు గంటలో చేయమంటే ఆయన అరగంటలోనే చేస్తాడు, మీ తొందరను బట్టి. ఏమిటి తొందర ఆ రోజు? శ్రద్ధ. శ్రాద్ధం అంటే శ్రద్ధగా చెయ్యమనే అర్థము, అశ్రద్ధగా పరిగెత్తమని కాదు. ఏమొస్తుంది ఇది చేస్తే? ఏమైనా వస్తుంది. పితృదేవతారాధనము చేస్తే అష్టైశ్వర్యములు కురుస్తాయి, మీకు ఇంట ఆనందము వెళ్ళి విరుస్తుంది. ఈ రహస్యం తెలియక ఈ పని చేస్తే ఏముందిలే అని తొందర తొందరగా దాటించేస్తుంటారు. అంటే నీకు ప్రత్యక్షంగా కనపడదు ఫలం, ఎవరి దగ్గరో ఏదో వెళ్ళి పరిగెత్తి చేస్తూ ఉంటావు, దానికి నమ్మకం నీకేదో వస్తుందని. కానీ ఈ శ్రాద్ధకర్మలు స్వధాదేవిని ఉపాసించటం, ఈ స్వధాదేవిని అమ్మవారే ఉంది అక్కడ. స్వధా పితృభ్య స్వాహ అగ్నయే స్వాహ అగ్నయ ఇదన్నమమ, అక్కడ స్వాహాదేవి ఉన్నది యజ్ఞకర్మలో. ఈ పితృకర్మలో స్వధాదేవిగా అమ్మవారు ఉన్నది. పితృభ్య స్వధా, పిత్రే స్వధా, ఇట్లా ఆ స్వధాదేవిగా ఉన్నది. అహం రుద్రేభి వసుభి చరాం అహమా ఆదిత్యై, ఆదిత్యులు పన్నెండు మంది.
Please subscribe to our YouTube channel.
Like and share this video.